దైవజనుడు వాక్యం చెప్తున్నప్పుడు సంఘంలో కానుక వేయవలసి వస్తే సింగిల్ రూపీ, ఒకే ఒక్క రూపాయి కూడా కానుకలు డబ్బాలో వేయలేక అందరూ కానుకేస్తున్నప్పుడు ఆ ఒక్క రూపాయి కూడా వేయలేక, అలానే నేను కానుక వేయకుండా ఉంటే పక్కన వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమోనని అందరితో పాటు వరుసలో కానుకల డబ్బా దగ్గరకు వచ్చి ఖాళీ చెయ్యి, నా దగ్గర డబ్బులు ఉన్నట్టు నేను కానుక ఇస్తున్నట్టుగానే ఖాళీ చేతిని అలాగే వదిలి, నా దగ్గర ఏం లేదు ప్రభా, ఈ ఖాళీ చెయ్యి నా దగ్గర ఉంది, నన్ను కృపతో జ్ఞాపకం చేసుకుని అలాగా వదిలేసి వరుసలో వెళ్ళి కూర్చున్న పరిస్థితి నా జీవితంలో ఉంది. ఆ రోజు కానుకల డబ్బా దగ్గర గుప్పిలు విప్పేటప్పుడు ఏడ్చాను నేను. నేను కనుక ఉద్యోగం చేస్తే నా పరిస్థితి వేరేలాగా ఉండేది. ప్రభు, నన్ను సేవకు పిలిచావు కాబట్టి నేను నీ పనికి వచ్చా, కానీ నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, నువ్వు చూసావు, నన్ను కృపతో జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లతో వదిలాను. తెలుసా, అప్పటి నుంచి ఇప్పటి వరకు నా జేబు ఎన్నడూ నా ప్రభు ఖాళీగా ఉండనీయలేదు.